తను
ఇయ్యను. ఏం రిప్లై ఇయ్యలేదే, చూసుకున్నా. ఏం బ్లాక్ వేసినట్టున్నాడు. మే బాగుండు.
మామూలుది కానీ బ్లాక్ ఉందా? మామూలుగాని బ్లాక్ ఉందా?
ఏమో మళ్ళీ రిప్లై ఇచ్చాడు కదా బాగుండు. వీడియోలలో మా కూతురిని చూపియరి చూపియరి అని అడిగినారు కదా, ఇదో ఈఎంఏ మా బిడ్డ గారెల పట్టి. మాట్లాడమే.
బాయ్.
బాయ్ కాదు,
ఏమండి బాగున్నారా? బాగున్నాం బాగున్నాం, మీరు బాగున్నారా?
రెండు సందులలో రెండు బస్సులు అవుతాయి మీకు.
సరే సరే.
మామూలు
మళ్ళీ నాకేం వేసినట్టున్నాడు.
ఇది మా చెప్పి
మే ఈ రెండు
ఏంది అంకుల్ అది? ఏందంటే
మే నిన్ను చూపియమన్నారు అందుకే చూపించానా.
ఏంటికి చూపిస్తున్నారు?
మా సిచ్చర్ పిడుగు హేమశ్రీ
ఏ కొడకా, ఎవ్వరా నువ్వు?
ఎమ్మి మా సిచ్చర్ పిడుగు అండి హేమశ్రీ. ఏ క్లాస్ చదువుతాను మే? అచ్చంగా
Third class.
Third class third class చదువుతుంది. చాలా సుల్లది. నేను అందుకే నా కాడ పెంచుకోవడంలే, అదే హాస్టల్ ఇచ్చిన ఈ పిల్లని.
ఓ ఎవరా నన్ను హాస్టల్ తెలిసేది?
అందుకేనండి నేను హాస్టల్ ఇచ్చినది మీని నా కాడ లేదు. ఎప్పుడు వీడియోలలో నేను మా హస్బెండ్ ఉంటాము. ఏమి చాలా తక్కువ ఉంటుంది.
ఏంది మా నువ్వు అనేది? ఏంది మా
మే ఉండు, వీడియో దీనికి కూడా చాలా ఇబ్బంది అయింది ఇమ్మితో నాకు. ఇంత సుల్ల చేసింది కాబట్టి నేను హాస్టల్ ఇచ్చిన ఇమ్మిని.
ఏంటి హాస్టల్ తీసినావా నన్ను? ఏంటి హాస్టల్ ఇస్తావు? పోరా.
ఉత్త ఓవర్ యాక్షన్ చేస్తుంది. అందుకే ఇమ్మిని నేను వద్దులే అని వాళ్ళ తాతల కాడ ఇడిచిపెట్టిన. మీరేమో మీ పిల్లని చూపియండి, ఎంతమంది పిల్లలు అని మీరు చెప్తుంటారు. ఇవన్నీ ఉత్త అత్యం పిల్లది కాబట్టి నేను చూపియను.
కమన్ కమన్ పోదండి పోదండి.
ఏ
నా స్టైల్.
పోదాం తల్లి, పొద్దు అవుతుంది, పొద్దు పోతుంది.
ఆ నుంచి చూస్తున్నారు చూడు, అబ్జర్వ్ చేస్తున్నా.
ఎవరు
ఆడున్నారు చూడు మిద్దె పైన.
ఎవరు
Hi hi bro. ఏ బ్రో ఎవర్రా వెళ్దాం?
ఎవరికెళ్ళి చూస్తున్నారు?
Bro bro
నాకెళ్ళా.
ఏ బ్రో
ఆ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు.
అదే ఆడ ఎవరు అంటున్నా.
ఆ పిల్లని ఏ
ఆడేం చేయాలి?
సన్నోళ్ళు కాదే.
ఏ హర్ష.
పావులు పమ్మంగా పొద్దు పోతుంది.
దీని నుంచి పంపి, దీని నుంచి.
ఏంది?
అది చూసుకో.
చూసుకోలేదే, చూసుకున్నట్టు వాడదు టిక్కు.